శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఇటువంటి ఏ సమస్యలు ఉన్నా కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number double eight nine double seven four one seven double six.
Hi friends, అందరికీ నమస్కారం అండి. thularasi వారి జాతకులు జనవరి మాసంలో పదిహేడవ తేదీ అనగా శుక్రవారం తిథి ఈ రోజున ఈ రాశి జాతకుల యొక్క గోచర ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అనేది మీకు తెలుసా? ఈ రోజున సాయంత్రం నాలుగు గంటలు తరువాత జరగబోయేది తెలుసుకోవాలి. మీరు తప్పకుండా ఈ వీడియో చూస్తే మీకు అవగతమవుతుంది. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం అనేదే లేకుండా వీడియోలోకి వచ్చేద్దాము. thularasi రాశి చక్రంలో ఏడవ రాశి, చిత్త నక్షత్రం మూడు నాలుగు పాదములో, స్వాతి నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములో, విశాఖ నక్షత్రము ఒకటి రెండు మూడు పాదముల కింద జన్మించిన వ్యక్తులు thularasi క్రిందకు వస్తారు. ఈ రాశికి రాశి అధిపతి సాక్షాత్తు శుక్రుడు. ముందుగా ఈ రాశి జాతకుల యొక్క మనస్తత్వం గురించి మనకు తెలియాలి అండి. ఏ విధంగా ఉంటుంది అంటే గనక స్థిరమైంది అనగా ఈ రాశి వారి అంచనాలు నిర్ణయాలు ఖచ్చితంగా ఉంటాయి. ఊగిసలాడే ధోరణి వీరిలో మనకు పెద్దగా కనిపించదు. కానీ ఈ రాశి వారు మంచి ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని కలిగి ఉంటారు. ఈ రాశిలో పుట్టిన వారికి చాలా ఎక్కువగా జ్ఞాపక శక్తి ఉంటుందని చెప్పొచ్చు. ఎందుకంటే వీరికి ఏదైనా విషయం ఒక్కసారి మాట్లాడితే ఖచ్చితంగా దాని గురించి మళ్లీ చెప్పేటటువంటి అవసరం అయితే ఉండదు. ఈ రాశి గలవారు మంచి చెడు ఆలోచన తర్వాతనే కార్య సాధన చేస్తారని చెప్పొచ్చు. ఈ రాశిలో ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో ఏ పని చేసినప్పటికీ కూడా ఆ పనిని చాలా మనస్ఫూర్తిగా చేస్తారు. అంటే దాంట్లో ఎక్కడా కూడా స్వార్థం అనేది ఉండదు. ఈ రాశి జాతకులకు ఎలాంటి ఆశ కూడా లేకుండా పనులు చెక్కచెక్క చెక్కగా పూర్తి చేయడం వీరికి ఉన్న గొప్ప లక్షణమని చెప్పొచ్చు. తమ ఆలోచనలు ఇతరులకు ఎవ్వరికీ కూడా ఈ రాశి వారి జాతకులు తెలియనివ్వరు, గోప్యంగానే ఉంచుకుంటారు. ఒక రకంగా వీరి గురించి చెప్పాలంటే వీరు చేసే పనులు ఎవ్వరికీ కూడా తెలుసుకోకూడదు అనేటటువంటి తత్వం వీరిలో అధికము. వీరు చేసే ప్రతి పని కూడా గోప్యంగా దాచిపెడుతూ ఉంటారు. ఈ రాశి వారు సున్నితమైన స్వభావాన్ని కలిగి ఉంటారు. ఒక చిన్న మాట అన్నా కూడా వీరు నొచ్చుకోరని చెప్పుకోవాలి. కొన్ని విషయాల్లో అయితే వీరు నిర్ణయాలు తీసుకునేటప్పుడు చాలా జాప్యం చేస్తారు. వెంట వెంటనే నిర్ణయాలు తీసుకోవడం వీరి వల్ల కాదని చెప్పుకోవాలి. ఇలా వేరే నిర్ణయం తీసుకోవడం, ఆలస్యం చేయడం వల్ల కొన్నిసార్లు సమస్యల్ని కూడాను కోరికొని తెచ్చుకుంటారు. ఆచితూచి వీరు అడుగు వేస్తూ జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకుంటే మాత్రం ఖచ్చితంగా ఫలిస్తాయని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారు ఇంటి భోజనాన్ని ఎక్కువగా ఇష్టపడతారు. కానీ ఎక్కువ కాలం క్రమశిక్షణ నిలవలేని పరిస్థితులు వీరికి అలాంటివి ఎన్నో ఎదురు అయ్యాయి. ఒక పని మొదలు పెడితే దాన్ని ఖచ్చితంగా చేసేద్దాం అని చెప్పి మొదలు పెట్టినప్పటికీ కూడా ఎన్నో ఆటంకాల వల్ల కానివ్వచ్చు, ఈ రాశి వారు దానిని నిర్లక్ష్యం చేయడం వల్ల కానివ్వచ్చు, అవి ఖచ్చితంగా అలాగే సాఫీగా సాగే పరిస్థితులు అయితే ఉండవు. ఈ రాశి వారికి ఆవేశం ఎక్కువే. ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావం కూడా ఎక్కువగా ఉంటుంది. కనుక దీనివల్ల వీరు ఇబ్బందికర పరిస్థితులు అయితే ఎదుర్కోవాల్సిన దుస్థితి ఏర్పడుతూ ఉంటుంది. ఈ రాశి వ్యక్తులు సాంకేతిక విద్య, వైద్య విద్యల్లో చాలా బాగా రాణిస్తారని చెప్పొచ్చు. ప్రజా సంబంధాలు, చిత్ర విచిత్రమైన వ్యాపారాలు చేయడం వీళ్ళు దిట్ట అని చెప్పుకోవచ్చు. ఎలాంటి సందేహం అయితే లేదు. కుటుంబానికి సంబంధించిన విషయంలో చూస్తే గనక కొన్ని విషయాల్లో వీరు అటు ఇటుగా ఒడిదుడుకులకు లోనైనా కూడా, అంటే ఎత్తు పల్లాలు ఉన్నప్పటికీ కూడాను చాలా కొద్ది సమయంలోనే వాటి అన్నింటి నుండి కూడా బయటపడతారు. అవన్నీ సర్దుకునేలాగా చేస్తారు. వీరికి ఎప్పుడైతే డబ్బు అవసరమో వీరికి చేతికి ఆ డబ్బు అనేది అందదు. కానీ వీరికి అవసరం లేనప్పుడు మాత్రము డబ్బు చాలా చక్కగా వీరి చేతి నిండా కూడా ఉంటుందని చెప్పొచ్చు. కానీ వీరి అవసరాలకు అయితే చేతిలో చిల్లి గవ్వ కూడా ఉండదు. తమ ఆలోచనలు ఇతరులకు ఎవ్వరికీ కూడా ఈ రాశి వారి జాతకులు తెలియనివ్వరు, గోప్యంగానే ఉంచుకుంటారు. అలాంటి పరిస్థితి అనేది ఈ రాశి వారికి ఏర్పడుతూ ఉంటుంది. అలాగే మీ మంచి కోరుకునేటటువంటి చాలా మంచి గొప్ప మనసు ఉన్నటువంటి వ్యక్తులు వాళ్ళు ఇచ్చేటటువంటి సలహాలు మీకు చాలా బాగా హెల్ప్ అవుతాయి. అలాగే మీ మంచి కోరుకునేటటువంటి చాలా మంచి గొప్ప మనసు ఉన్నటువంటి వ్యక్తులు వాళ్ళు ఇచ్చేటటువంటి సలహాలు మీకు చాలా బాగా హెల్ప్ అవుతాయి. అన్ని విధాలుగా కూడా మీకు రాబడి అనేది పెరగడం, అలాగే ఆదాయ మార్గాలు కూడా పెరుగుతాయి. ఇక మీ ధన ద్వారాలు కూడా తెరుచుకుంటాయి. కనుక మీరు ఇతరులు చెప్పే సమాధానం కావచ్చు, సలహాలు కావచ్చు తీసుకోవాలి. అప్పుడే మీకు ఆదాయం రెట్టింపు అవుతుంది. మీకు తెలియని విషయాలు ఈ రోజు నేర్చుకోవడం, తెలుసుకోవడం ఇంకా చాలా మంచిది. ఇకపోతే ఈ రాశి వారికి జనవరి మాసం పదిహేడవ తేదీ అనగా శుక్రవారం తిథి నాడు సాయంత్రం నాలుగు గంటలు దాటాక అయితే ఇలాంటి కొన్ని సంఘటనలు అయితే జరగబోతున్నాయి. అయితే ఏం జరగబోతున్నాయి, మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ రాశి వారికి సాయంత్రం నాలుగు గంటలు దాటాక అయితే అదృష్టం అనేది వరిస్తుంది. ప్రారంభించిన పనులు కూడా పూర్తవుతాయి. మనోబలం ముందుకు నడిపిస్తుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో ఆశించిన ఫలితాలు అయితే మీకు లభిస్తాయి. భవిష్యత్తుకు పునాదులు వేసుకుంటారు. సృజనాత్మకత పెంచుకుంటారు. పెట్టుబడులు మీకు చాలా బాగా కలిసొస్తాయి. భూలాభం మీకు కీర్తి పెరుగుతుంది. అలాగే ప్రముఖుల ప్రోత్సాహం కూడా లభిస్తుంది. మీ నైపుణ్యాన్ని నలుగురు గుర్తిస్తారు. కనుక ఈ రాశి వారి జాతకులు ఈ రోజున లక్ష్మీదేవిని ధ్యానిస్తే గనక చాలా అనుకూలంగా ఉంటుంది. ఈ రాశి వారికి ఎరుపు రంగు అలాగే పసుపు రంగు బట్టలు ఈ రోజున ధరిస్తే చాలా అనుకూలంగా ఉంటుంది. అలాగే మీరు ధరించకూడనటువంటి రంగు నీలం రంగు. ఈ రాశి వారి జాతకులు ఈ రోజున నీలం రంగు దుస్తులు ధరించొద్దు. అలాగే శుక్రవారం తిథి నాడు సాయంత్రం నాలుగు గంటలు దాటాక ఇలాంటి సంఘటనలు చోటు చేసుకోబోతున్నాయి. అలాగే thularasi జాతకులు ఎవరైతే ఉన్నారో ఇతరులు చెప్పే విషయాలలో నిజ నిజాలు తేలికగా గ్రహించాలి. ఈ యొక్క సిద్ధాంతాలు రోజుకు ఒక్కసారి మార్చుకునే తత్వం వీరికి ఉండదు. మంచి స్థితికి రావడానికి కష్టపడుతుంటారు. మంచితనం, పట్టుదల ఈ రాశి జాతకులకు అధికంగా ఉంటుంది. అలాగే thularasi వారు ఈ రోజున లక్ష్మీదేవిని ధ్యానించండి. అలాగే thularasi జాతకులు ఈ రోజున లక్ష్మీదేవిని ధ్యానించడమే కాకుండా అమ్మవారికి ఎరుపు రంగు పుష్పాలతో పూజను చేసి ఆవు నేతితో దీపం వెలిగించండి. ఎప్పుడు కూడా ఆ దేవత మిమ్మల్ని కాపాడుతుంది. మీరు చాలాసార్లు చూసి ఉంటారు, కొన్ని పనులు అస్సలు కంప్లీట్ అవ్వవు, ఇబ్బందులకు గురి చేస్తూ ఉంటాయి. ఈ యొక్క సమయాల్లో మీరు తప్పించుకుంటారు. ప్రమాదాల నుంచి కూడా చిన్న చిన్న దెబ్బలతో బయటపడుతుంటారు. కానీ ఇవన్నీ ఏమిటంటే ఆ దేవత మిమ్మల్ని ఎప్పుడూ రక్షిస్తూ ఉన్నదని అర్థము. కనుక నిత్యం లక్ష్మీదేవిని ధ్యానించడం వల్ల మీ యొక్క అనుకూల పరిస్థితులు అనేవి చాలా సాఫీగా జరిగిపోతాయి. మీరు అనుకున్న పనులు కూడా సాఫీగా జరిపించుకోవచ్చు. ఎందుకంటే ఆ దేవత అనుగ్రహం ఉంటే చాలండి, ఏదైనా సాధించగలుగుతారు. సో ఫ్రెండ్స్, చూశారు కదా ఏం జరగబోతుంది, ఎటువంటి ఫలితాలు ఈ రాశి జాతకులు ఈ రోజున పొందుకోబోతున్నారు తదితర పూర్తి వివరాలు మీకు నచ్చితే గనక వీడియోని లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.